Anantapuram జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని పద్నాలుగో వార్డు కౌన్సిలర్ సుజాతమ్మ జగనన్న ఆరోగ్య సురక్ష డాక్టర్ వైఎస్ఆర్ కంటి వెలుగు కింద లబ్ధిదారులకు ఉచితంగా కంటి అద్దాలను పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గుంతకల్ ఎమ్మెల్యే వెంకట్రామారెడ్డి ఆదేశాల మేరకు గుత్తి మండల ఇన్ఛార్జ్ శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి మరియు మున్సిపల్ చైర్పర్సన్ హున్నూర్బి సూచనల మేరకు ఆరోగ్య సురక్ష డాక్టర్ వైఎస్ఆర్ కంటి వెలుగు కింద ఉచితంగా కంటి అద్దాలను పంపిణీ చేశామన్నారు. అవ్వాతాతల దృష్టిలో లోపం లేకుండా ఉండేందుకు ఈ వైఎస్ఆర్ కంటి వెలుగు పథకంను ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టారన్నారు. ఈ కార్యక్రమంలో పద్నాలుగో వార్డు కౌన్సిలర్ సుజాతమ్మ, సచివాలయ కన్వీనర్ హేమలత, పద్నాలుగో వార్డు ఇన్ఛార్జ్ బింగిబాబు, సునీల్, ఏఎన్ఎం రూప, ఆశా వర్కర్ భూలక్ష్మి, లబ్ధిదారులు రాముడు, శ్రీశైలం, హసీనా, రసూలా పాల్గొన్నారు.
అర్జున నువ్వు అమ్మాయి పెట్టినా నాలుగు.
తీసేయలేదు కొంచెం సేపు ఒక రెండు నిమిషాలు.
రెండు.